రేపు మనకు ఒకటవ తేదీ అలానే కాకుండా ఆదివారం కూడా కలిసి వచ్చిందండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా రెండు లవంగాలతో ఇలా చెయ్యండి. కష్టాలు కన్నీళ్లు బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదా. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఆ తల్లికి ఇష్టమైన అంటే వాటితో మనం పరిహారం చేసుకుంటే అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారు, ఒకటవ తేదీ కాబట్టి నెల అంతా కూడా బాగుండాలి, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఏదైనా విధి విధానం ఉంటే బాగుండు, మనం ఆచరించుకునే వారము చేసుకుని నెలంతా కూడా డబ్బు వచ్చేలాగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కష్టం లేకుండా చక్కగా సా అంటే సాఫీగా సాగేలాగా ఈ నెల మాకు అనుకూలించేలాగా చేసుకునే వారం అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పే లవంగాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి డబ్బుని ఆకర్షిస్తాయి ముఖ్యంగా చెప్పాలంటే. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి అనమాట. లక్ష్మీదేవికి లవంగాలంటే చాలా ఇష్టం కాబట్టి మీరేం చేయండి అంటే కనుక రేపు ఆదివారం కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆదివారం కాబట్టి సూర్య నమస్కారం చేయండి. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి నమస్కారం చేసిన, నీళ్ల నాగ్యం ఇచ్చిన, అలానే సూర్యాయ నమః ఆదిత్యాయ నమః ఏదైనా సరే సూర్యనామాన్ని పఠించుకున్నా సరే మీకు మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా నీళ్లను ఆగ్యం ఇచ్చేటప్పుడు నీళ్లలో కుంకుమను కలిపి నీళ్లను ఆగ్యం ఇస్తే చాలా మంచిదండి. చక్కగా ఏంటంటే సూర్యబలం పెరుగుతుందన్నమాట. ఇలా మీరు సూర్యుడికి నమస్కారం చేసేసుకున్న తర్వాత ఇంకేంటంటే ఎర్రటి వస్త్రాలు ధరించండి. ఆదివారం ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే అదృష్టం అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా కనుక మీరు ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరించి ఆలయానికి వెళితే మాత్రం అద్భుతం జరుగుతుందన్నమాట. ఇంట్లో కూడా మీరు పూజ చేసుకోండి. అంటే లక్ష్మీదేవికి దీపం పెట్టండి. ఆదివారం కాబట్టి చాలామంది కూడా నాన్ వెజ్ని తింటూ ఉంటారు. మనం ఏంటంటే నాన్ వెజ్ తినకముందుకే అండి చెప్పాలంటే మనం పూజ అలానే కాకుండా ఇవన్నీ కూడా అంటే విధి విధానాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవచ్చు. అంటే ఆడంబరంగా పూజ చేయమని కాదు, ఒక దీపం పెట్టండి. నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఆవు నేతితో కానీ మన ఇష్టం అనమాట. మనం ఏంటంటే నిత్యం ఎలా దీపం పెడతామో అలా కూడా దీపం పెట్టొచ్చు. లక్ష్మీదేవికి ఏంటంటే కనుక మందార పువ్వులు కానీ లేదంటే కనుక నార్మల్గా మన దగ్గర ఉండే పుష్పాలు కానీ ఏవైనా సరే అమ్మవారికి పెట్టేసి దీపం పెట్టి ఒక ఫలం అండి. ఫలం అంటే కనుక ఏదైనా కావచ్చు, మామిడి పండు, అరటి పండు, ఇలా బత్తాయి ఇంకేదైనా కావచ్చు పెట్టొచ్చు. ఏది లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టేస్తే కూడా సరిపోతుంది, లేదంటే పంచదార పెట్టినా సరిపోతుంది అనమాట. దీపం ఒకటే పెట్టకూడదు కాబట్టి ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఇంకా అనంతరం ఏంటంటే కనుక ఇంట్లో ఈ పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే కనుక అమ్మవారి పటం ఉందండి, రెండు లవంగాలను తీసుకుని చక్కగా సంకల్పం చెప్పుకోండి. నెలంతా కూడా యోగించాలి, నెలలో ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, ఈ నెలంతా కూడా మాకు కలిసి రావాలి, అప్పు చేయకూడదు. అలానే కాకుండా మనకేంటంటే మధ్య మధ్యలో అండి సమస్యలు వస్తూ ఉంటాయి, డబ్బు అనేది రాదు. జీతాలు వచ్చేవారికి ఏంటంటే కనుక నెలలోనే జీతం వస్తుంది, అంటే నెల తర్వాతే జీతం వస్తుంది. కొంతమందికి ఏంటంటే రోజు పనిచేసుకునే వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, వాళ్ళ దగ్గర కూడా ఏముండదు డబ్బు. కాకపోతే ఏంటంటే కనుక డబ్బు కనిపించదు కదా, కొన్ని కొన్నిసార్లు అప్పు చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అలా వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే మనం బాధపడిపోతుంటాం, ఎంత అప్పు చేసుకుంటాం, డబ్బే సరిపోదు, అసలు ఏం చెయ్యాలి అన్నట్టుగా ఆలోచనలు పడిపోతాం కదా. అలా జరగకుండా ఉండాలంటే రెండు లవంగాలు తీసుకుంటాం కదా, పువ్వు ఉండాలండి. లవంగాలు ఏంటంటే కనుక ధనాకర్షణ అంటే శక్తిని పెంచుతాయి, ధనాన్ని రప్పిస్తాయి, కష్టం ఉంటుంది కదా దాన్ని తొలగిస్తాయి అనమాట. అందుకే పువ్వు ఉండాలి. లవంగానికి పువ్వు ఉంటే అది పర్ఫెక్ట్ అనమాట, అంటే పరిహారానికి అది పర్ఫెక్ట్.
లవంగానికి పువ్వు ఉండేది తీసుకోండి. ఇలా రెండు లవంగాలు తీసుకోండి. తీసేసుకుని చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక నెలంతా కూడా బాగా కలిసి రావాలని చెప్పేసి వదిలేయండి. అంటే ఈ రోజు పెడతారు కదా, వెంటనే ఏం తీయకండి, ఉంచేయండి. అలాగే అంటే ఒక నలభై నాలుగు నిమిషాల పాటు కానీ లేదంటే కనుక ఒక గంట సేపు కానీ అమ్మవారి పటం ముందు పెడితే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవండి, దేవతలు మనం ఏంటంటే కనుక చేసే పూజను అందుకుంటారు. మనం చెప్పే మాటలన్నీ కూడా వారికి అర్థమైపోతుంది. మనం కోరిక కోరుకుంటే కూడా వారు తీరుస్తారు. కాబట్టి లవంగాలు పెట్టి సంకల్పం చెబుతున్నాం కాబట్టి మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన బాధని కానీ మన కష్టాన్ని కానీ మనకు వచ్చే ధనాన్ని కానీ అంటే వచ్చేలాగా కష్టాన్ని తీర్చేలాగా ఏంటంటే కనుక ఆ తల్లి మనకు కరుణిస్తుంది. అందుకే మీరు ఈ విధంగా చేసేసుకుని ఇంకా అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఈ లవంగాలను తీసేసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. చూడండి, నెల గమనించుకోండి. మీరు కావాలంటే ఫస్ట్ ఇది అంటే చేసి పెట్టుకున్న తర్వాత నెల రోజులు పెట్టుకోండి. ఆ తర్వాత మీకు అర్థమైపోతుంది అనమాట, తెలిసిపోతుంది. నిజంగా అండి బాగా ఉపయోగపడిందండి. మరీ అంత కష్టమైతే మాకేం రాలేదు, కానీ నార్మల్గా కష్టం వచ్చింది. మేము దాన్ని మేమేంటంటే కనుక సా అంటే ఇలా ఫేస్ చేసాము, దాన్ని మేమేంటంటే ఆ కష్టాన్ని తొలగించుకున్నామండి అని మీరే అంటారు. నిజంగా అండి చెప్పాలంటే చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. కావాలంటే మీరు అంటే ఊరికే మీరేంటంటే స్నానం చేసి దీపం పెట్టి లవంగాలను పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. పెట్టేటప్పుడే గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి, అంతేకాని మనం ఏం పెద్ద ఆడంబరంగా చేసుకుని లేకపోయినా మనం చూయించుకున్నట్టు ఇలా ఏం అవసరం లేదు. లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి, సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. అవి ఏంటంటే కనుక పరమ పవిత్రమైనవండి. ఎంతలా ఇష్టపడుతుందంటే కనుక లక్ష్మీదేవి వాటి గురించి చాలా వివరణ ఉందన్నమాట. తంత్రపరంగా కావచ్చు, మంత్రపరంగా, పరిహారాల పరంగా, అలానే కాకుండా ధనాన్ని ఆకర్షించే పరంగా కూడా ఏంటంటే లవంగాలు పనిచేస్తాయన్నమాట. అందుకే విధంగా తీసేసుకుని పెట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత రేపేంటంటే మీరు వీలుంటే నెలలో ఇబ్బందులు ఉండకూడదు. నార్మల్గా కొంతమందికి ఏంటంటే ఒక నెల బాగుంటే ఒక నెల బాగుండదు, నెలలో పదిహేను రోజులు బాగుంటే పదిహేను రోజులు అసలు బాగుండదు అనమాట. మా తలరాత ఏంటో మా దరిద్రం ఏంటో కానీ మాకు ఇలా ఉంటూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఏం చేయండి అంటే కనుక రేపు మీరు దీపం పెడితే ఒక లవంగాన్ని తీసుకుని మాకు బాగా కలిసి రావాలనేసి ఆ దీపంలో లవంగాన్ని వేసేయండి. అలా కూడా ఫలితం ఉంటుంది. దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎందుకంటే దీపం భగవంతుడికి చేరుతుంది, అందులో వేసిన పదార్థం కూడా భగవంతుడు తీసుకుంటాడు. కాబట్టి ఆ లవంగాన్ని చెట్టు మొదట్లో తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి, సరిపోతుందండి. ఇలా మీరు లవంగాలతో ఈ విధంగా చేసేసుకోండి. లవంగాలు రాత్రికి రాత్రి మన జీవితాన్ని మారుస్తే మన కష్టాన్ని తీర్చేసి మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయన్నమాట. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చేయడానికి లవంగాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణాలే చెబుతున్నాయండి. అందుకే మీరు ఆచరించేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, ఇది కూడా లవంగాలది అనమాట. అంటే కష్టం పోవాలి, కన్నీళ్లు పోవాలి, బాధలన్నీ కూడా మా నుంచి దూరం అయిపోవాలి. మనం డబ్బు వచ్చేదే చెప్పుకున్నాం, మరి ఇవి కూడా పోవాలి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే రాత్రికి మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు రెండు లవంగాలను తీసుకోండి. రెండే, ఎక్కువేం అవసరం లేదు. రెండు లవంగాలను తీసుకున్న తర్వాత గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పుకోండి, సంకల్పం చెప్పండి.
చెప్పిన తర్వాత ఈ లవంగాలను చేతిలో పట్టుకోండి. ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి. పట్టేసుకొని సంకల్పం చెప్పుకొని గొడవలు, బాధలు, సమస్యలు రాకూడదు, కన్నీళ్లు, దుఃఖము, దారిద్ర్యం మా దగ్గరికి రాకూడదు, మాకు బాగుండాలి తల్లి, నువ్వు తప్ప ఎవరున్నారు అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. ఒక వ్యక్తి ముందు నించుంటే ఎలా మన బాధ చెప్పుకుంటామో అలా మీరేంటంటే కనుక మీ దైవానికి, అంటే మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదండి, చెప్పండి. చెప్పిన తర్వాత ఆ లవంగాలను తల చుట్టూగా మూడు సార్లు తిప్పి నీళ్ళల్లో వేయండి. అంటే గాజు గ్లాసు నిండా నీళ్ళని తీసుకోకండి, కింద పడేలాగా కొంచెం తక్కువగా తీసుకోండి. మూడు వంతుల నీళ్ళని తీసుకోండి. లవంగాలను అందులో వేసిన తర్వాత ఏంటంటే కనుక ఎక్కడ పడుకుంటే అక్కడ, కింద పడుకుంటే తలపై భాగం, అంటే మంచం మీద పడుకుంటే మంచం కింద, అంటే ఇలా పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక రాత్రంతా ఉంచండి. తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని బయట పడబోయండి. అంటే డ్రైనేజీలో కూడా పోసుకోవచ్చు, బయట తొక్కని ప్రదేశంలో కూడా లవంగాలతో సహా నీళ్ళను పడబోసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత సోమవారం కాబట్టి దీపారాధన చేసుకోవడం, స్నాన కార్యక్రమాలు చేస్తే ఇక మీకు చక్కగా ఈ డే అంతా కూడా కలిసి వస్తుంది. ఈ డే అనే కాదు, ఈ మంత్ మొత్తం అంటే ఈ నెల మొత్తం కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. చిన్న పరిహారమే అండి, మీరు చూడగలుగుతారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కనుక కష్టం నుంచి విముక్తి కలుగుతుంది. కష్టాలు దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవటానికి చక్కగా పనిచేసే పరిహారం అండి. మనం ఏంటంటే లవంగాలే కదా, వాటి వల్ల ఏం జరుగుతాయి, ఫలితాలు వస్తాయో రావో అనుకుంటాం. కానీ ఇవి తెచ్చి పెట్టే అంటే పరిహారం మనకు సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఇవి తెచ్చిపెట్టే కొన్ని పనులు కానీ కొన్ని పరిహారాలు చక్కగా యోగిస్తాయి అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడతాయి అనమాట. మనం ఊహించము, అంటే ఇంతలా మనకు రిజల్ట్ వస్తుందా అని కూడా మనం అనుకోమన్నమాట. అంత మంచి రిజల్ట్ అయితే మనం పొందుతాం. ఎందుకంటే నీళ్లు నారాయణగా చెప్పబడతాయి, లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం, గాజు ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది. కాబట్టి మంచి ఫలితం వస్తుందన్నమాట. చేసేసుకుని ఫలితం పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకటవ తేదీన చేసుకుంటే నెల బాగుంటుంది. అలానే మీరు ఏంటంటేనండి ఇలా దగ్గరలో ఉండే ఆలయానికి కూడా వెళ్ళండి. అలా వెళితే కూడా మీకు మంచిదండి. ఆలయానికి వెళ్ళేసి ఏంటంటే కనుక మనం కాసేపు కూర్చున్నా మనకు భారం దిగిపోతుంది, బరువు తగ్గిపోతుంది, దైవ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనం పూజ మనకు తోచింది ఏదైనా సరే, గుడికి వెళ్ళినా సరే, నమస్కారం చేసుకున్నా సరే అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా మీరు చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఈ పది రూపాయల పరిహారం అనేది చెయ్యండి. నార్మల్గా ఒకటవ తేదీనండి చాలామంది కూడా చేస్తారండి. చాలామంది అంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే సిద్ధులు, అంటే సిద్ధులు అంటే కనుక మునులు ఇలా ఉంటూ ఉంటారు కదండి, పండితులు, వేద పండితులు అంటారు. అలాంటి వాళ్ళు కోటీశ్వరులు. అంటే కోటీశ్వరులు అలానే కాకుండా కొంతమంది చేస్తూ ఉంటారు. చాలామందికి తెలుసుండొచ్చు పరిహారం. మనకేంటంటే ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి, అత్యంత శక్తివంతమైన పరిహారం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పది రూపాయల నోటు ఉంటుంది కదా, తీసుకోండి. పాతదో కొత్తదో ఏదైనా పర్వాలేదు, తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ధన సమస్య పోగొట్టుకోవాలి, అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి. కొంతమంది డబ్బు అడిగితే అసలు డబ్బు ఎవ్వరు ఇవ్వరండి, వాళ్ళ మీద నమ్మకాలు ఉండవు కదా. అలా మిమ్మల్ని నమ్మటానికి, ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని నమ్మటానికి, మీకు డబ్బు ఇవ్వటానికి, మీకు అవసరం ఉన్నప్పుడల్లా ఏంటంటే కనుక డబ్బు అనేది మీకు దొరకటానికి ఇప్పుడు చెప్పి ఈ పది రూపాయల పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. మీరు ఆశ్చర్యపోతారు, అసలు మీరు నమ్మలేరండి, అంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పది రూపాయల పరిహారం అనేది చెయ్యండి. అంటే ఇలా పది రూపాయలు ఏంటంటే కనుక తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత దానిపైన మీరు కుంకుమ తీసుకోండి. ఆదివారం కాబట్టి సూర్యనారాయణ స్వామికి అంకితం చేయబడే రోజు ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే. అందుకే కుంకుమ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం అండి. ఎరుపు కాబట్టి అదృష్టానికి చిహ్నంగా భావిస్తాం. ఎరుపు చాలా వరకు కూడా ఏంటంటే కనుక చెడుని రానివ్వదు. ఎరుపు వల్ల మనకు మంచి జరుగుతుంది. కుంకుమ ఎర్రది తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లను అంటే కలపండి, పేస్ట్ లాగా చేయండి. చిటికెడు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదు. తీసుకున్న తర్వాత అందులో నీళ్ళను పోసేసి మీరు పేస్ట్ లాగా చేసేసిన తర్వాత ఆ కుంకుమ పేస్ట్తోనే ఏంటంటే కనుక పది రూపాయల కాగితం ఉంటుంది కదా, దానిపైన ఏంటంటే త్రిబుల్ ఎయిట్ అని రాయండి. ఇదేంటంటే మనకు అంటే మన మీద అంటే నమ్మకం కలగటానికి, మనం చెప్పాం కదండి మనకు డబ్బు ఇవ్వరు, ఎవరు కూడా మన నమ్మరు అంటే కొంతమంది మన వాళ్ళే ఏంటంటే పరాయి వాళ్ళలాగా చేస్తూ ఉంటారు, డబ్బు ఇచ్చినా ఎగ్గొడతారేమో అని ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, అదనేది తొలగిపోతుంది ముఖ్యంగా చెప్పాలంటే కనుక. అలానే కొంతమంది మిమ్మల్ని నమ్మటం, మిమ్మల్ని చాలా వరకు కూడా గౌరవించటం, అలానే అగౌరవం అనేది తొలగిపోవటం, జనాకర్షణ పెరగటం, ఇలాంటివి కొన్ని వాటి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకటవ తేదీనే చేసుకోండి. కుంకుమతో ఏంటంటే కనుక రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మీ జేబులో ప్రతినిత్యం పెట్టాలి. ఒక రోజు పెట్టి తీసేయండి, రెండు రోజులు పెట్టుకోండి అని కాదు. ఇది ఖర్చు చేయకూడదండి. అంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, చూపించకూడదు. పర్సనల్గా మనం పెట్టుకోవాలి. మనకు తెలిసి ఉండాలి మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి. ఎదుటి వాళ్ళకు తెలియకపోయినా పర్వాలేదు. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు వదిలేయండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుంది, ఎంత ఫలితాన్ని మీరు పొందుతారు అనేది ఏంటంటే మీరే షాక్ అయిపోతారనమాట. అంటే ఫలితం వస్తుందంటే కనుక ప్రతి ఒక్కరు కూడా నమ్మటం, మన మీద నమ్మకం అనేది కొంతమందికి ఉండదండి. కొంతమంది మన వాళ్ళే నమ్మరు, బయటి వాళ్ళు ఏంటి మన వాళ్ళు నమ్మరు ఒకసారి. కాబట్టి అలాంటి నమ్మకాన్ని అంటే నమ్మకం ఒమ్ము కాకుండా ఉండటానికి, మీరు అడిగినప్పుడు డబ్బు రావటానికండి చెప్పాలంటే నిజంగా ఇది డబ్బు రావటానికి, కొంచెం డబ్బుకు సంబంధించిన ఇబ్బంది తొలగిపోవటానికి ఈ త్రిబుల్ ఎయిట్ ఏంటంటే కనుక విశ్వంలో అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే కనుక అంకెల ప్రకారం అండి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. త్రిబుల్ ఎయిట్ ఎనిమిది సార్లు అంటే సంపాదనను ఎనిమిది ఇంతలు పెంచుకోవటానికి, అంటే మనం అడిగిన డబ్బుని ఎవరైనా సరే మనకి ఇవ్వటానికి ఇదేంటంటే త్రిబుల్ ఎయిట్ అనేది చక్కగా మనకు యోగిస్తుంది అనమాట. ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఒకటవ తేదీ కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా అండి ఐదు అరటిపళ్ళను తీసుకోండి. కొంతమందికి ఏంటంటేనండి ఎంత చేసుకున్నా కానీ లైఫ్లో సుఖం అనేది ఉండదు. అంటే సుఖ సంతోషాలు లేక ఇబ్బంది పడిపోతారు. అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది, మనశ్శాంతి అనేది కరువైపోతుంది. మనశ్శాంతి లేదు, సుఖ సంతోషాలు లేవు, జీవితం అంతా కూడా కష్టమే మిగిలిపోయింది, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ అనేది వస్తూనే ఉంటుందండి. మా లైఫ్ మేము ఎవరికి ఏం పాపం చేయలే, అయినప్పటికీ కూడా మాకు ఇలా జరుగుతుందండి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదండి. కొంతమంది అని కాదు, చాలామంది కూడా జరుగుతూ ఉంటుంది. మన ఇంట్లో మన అమ్మ నాన్న కూడా మనం చూస్తూ ఉంటాం కదా, చాలా బాధపడిపోతూ ఉంటారు. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంకా వాళ్ళు కష్టాలు పడి బాధలు అంటే ఎదుర్కొని ఒక అంటే ఇప్పుడు ఏజ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా కష్టపడుతూనే ఉంటారు, బాధలు పడుతూనే ఉంటారు. ఎంత చేసుకున్నా కానీ వారికైతే తీరవు కదండి. ఇలా పూర్వకర్మ శాపాలు పాపాలు అంటూ ఉంటారు కదా, అవి కూడా తీరిపోవాలంటే కనుక జూన్ ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి మంచి రోజు కావున మీరు ఒక ఐదు అరటి పళ్ళు కానీ ఐదు మామిడి పళ్ళు కానీ, అంటే మన స్తోమతకు తగ్గట్టు, మన స్తోమతకు మించి మరి ఏం తీసుకోకండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చిన్న పిల్లలు ఉంటారు కదా, ఐదేళ్ల లోపు పిల్లలు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకు ఐదు అరటి పళ్ళు ఐదు ఐదు మందికి ఇవ్వండి. ఇలా ఏంటంటే పిల్లలు దేవుళ్ళతో సమానమని చెబుతూ ఉంటారు. మరీ ఐదేళ్ల లోపు పిల్లలకండి పాపం పుణ్యం ఏమీ తెలుసుండదు, అంటే పెద్దవాళ్ళకు కూడా ఏం తెలుసుండదు. కానీ ఐదేళ్లలోపు పిల్లలకైతే మనకు శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఐదేళ్లలోపు పిల్లలకు, ఐదు సంవత్సరాలు ఉండే పిల్లలకి ఏంటంటే కనుక ఐదు అరటి పళ్ళను దానం చేయటం వల్ల మనకుండే కొన్ని బాధలు పోతాయండి. అన్ని పోతాయని మనం చెప్పట్లేదు, కొన్ని బాధల నుంచి మనకు విముక్తి కలుగుతుంది, కొన్ని బాధల్ని మనం పోగొట్టుకోగలుగుతాం. అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని మార్చి నెలంతా కూడా చక్కటి ఫలితాలను ఇవ్వటంతో పాటు మీకు అద్భుతం అంటే అద్భుతం జరిగేలాగా చూస్తుందన్నమాట. మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేయాలంటే భయపడతాం, ఇవన్నీ ఎవరు చేస్తారు, ఇవి చేస్తే వస్తాయో లేవో అని కొంతమంది అనుకుంటారు కదా. అలా అనుకోకండి, చెయ్యండి, తప్పనిసరిగా మీకు తెలిసిపోతుంది. మీరేంటంటే కనుక షాక్ అయిపోతారనమాట, అంతలా ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి అని చెప్పొచ్చు. చిన్న చిన్న పరిహారాలండి, ఫలితాలను అయితే ఎక్కువగా చూడవచ్చు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది, అనుకూలించే పరిహారాలే కాబట్టి ఎంతగా ప్రయత్నిస్తే అంత లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.